Hello పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan. Welcome to gun shot లెక్కలు Guarantee మార్కులు for Telugu medium students 10th class mathematics. పిల్లలు, మరి ఈ పర్టికులర్ వీడియోలో మనం ఒక ముఖ్యమైనటువంటి సాంఖ్యక శాస్త్రం నుంచి ఖచ్చితంగా పరీక్షలకు 8 మార్కులకు వచ్చేటటువంటి ఒక సమస్య డిస్కస్ చేద్దాం. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీ మిత్రులకు, తర్వాత మీకు తెలిసిన వాళ్లకు ఈ వీడియోను ఖచ్చితంగా షేర్ చేయండి. ఒకవేళ మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసినట్టయితే బెల్ ఐకాన్ నొక్కండి to get latest information of my videos. Right, మరి ఇప్పుడు చూద్దాం. ఈ క్రింది పట్టికలో 225 విద్యుత్ పరికరాల జీవితకాలం, విద్యుత్ పరికరాలు, విద్యుత్తుతో పనిచేసేటటువంటి పరికరాలను విద్యుత్ పరికరాలు అంటాం అనమాట. బల్బ్ కానీ, ఫ్యాన్ కానీ, టీవీ కానీ ఇలాంటి వాటిని మనం విద్యుత్ పరికరాలు అంటాం. అలాంటి 225 విద్యుత్ పరికరాల యొక్క జీవితకాలం గంటలలో, అంటే అవి పనిచేసే మొత్తం కాలాన్ని జీవితకాలం అంటాము. అది గంటల్లో మనకు ఇవ్వడం జరిగింది. ఈ వివరాలు ఇచ్చినారు. ఇక్కడ మనకు పరీక్షలో అడ్డు వరుసలో ఇచ్చింటారు. మనము లెక్క చేసేటప్పుడు ఈ విధంగా నిలువు వరుసలో రాసుకుంటాం. అయితే ఈ దత్తాంశం యొక్క బాహులకము ఎంత, బాహులకము ఎంత అని అడుగుతూ ఉన్నారు. మామూలుగా మనము అవర్గీకృత దత్తాంశం అయితే అంటే ఉన్న దత్తాంశం లాగా వరుసగా ఇచ్చేసారనుకోండి, బాహులకం కనుక్కోవాలంటే ఏం చేస్తాము? ఏ సంఖ్య అయితే ఎక్కువ సార్లు వచ్చింటుందో ఆ సంఖ్యను ఆ దత్తాంశం యొక్క బాహులకము అని అంటాం. మరి ఇది వర్గీకరణ చేయబడినటువంటి దత్తాంశం. మరి ఈ దత్తాంశం యొక్క బాహులకం కనుక్కోవడానికి మనకు ఒక సూత్రం కావాలి. ఆ సూత్రం చూద్దాం ఒకసారి. వర్గీకృత దత్తాంశం యొక్క బాహులకం కనుగొనుటకు సూత్రము ఏమి అంటే ఎల్ ప్లస్, ఒక్కొక్క అక్షరం గురించి కూడా చెప్తాను. L plus F1 minus F0 divided by 2 F1 minus F0 minus F2 into H. ఇందులో ఎల్ అంటే ఏమంటే బాహులక తరగతి దిగువ హద్దు. మొట్టమొదట బాహులక తరగతి అంటే ఏమో ఒకసారి చూద్దాం. బాహులక తరగతి అంటే ఇక్కడ చూడండి, జీవితకాలం గంటలలో, తర్వాత ఇక్కడ దానికి సంబంధించినటువంటి పౌనఃపున్యాలు ఇచ్చారు. 0 నుండి 20 గంటలు మాత్రమే పనిచేసేటటువంటి వస్తువులు 10 అయితే, 20 నుండి 40 35, 40 నుండి 60 52, 60 నుండి 80 61, 80 గంటల నుండి 100 గంటల వరకు 38 అయితే, 100 నుండి 120 గంటలు పనిచేసే వస్తువులు 29. ఇందులో మనకు పౌనఃపున్యం అత్యధికంగా అంటే ఏ గంటల మధ్య ఉన్నటువంటి వస్తువులు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా ఏ ఉన్నాయి? 61 ఇక్కడ కనపడుతుంది. అంటే 60 నుంచి 80 గంటలు పనిచేసేటటువంటి విద్యుత్ పరికరాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ తరగతిని మనం ఏమంటామంటే బాహులకపు తరగతి అంటాము. ఈ తరగతి యొక్క దిగువ హద్దు, దీన్ని దిగువ హద్దు అంటాం, ఇది ఎగువ హద్దు, ఇవన్నీ దిగువ హద్దులే. ఈ తరగతి యొక్క దిగువ హద్దునే మనము ఎల్ అని అంటాం. చూడండి, మనము పై పట్టిక నుండి మనకు తెలిసిన విలువలన్నీ ఈ విధంగా కింద రాసుకోవాలి. పై పట్టిక నుండి ఏం తెలిసింది? ఒకటి బాహులకపు తరగతి, బాహులకపు తరగతి ఏమి? 60 నుండి 80. ఈ తరగతిని బాహులక తరగతి అంటాం. ఇందులో బాహులకపు తరగతి దిగువ హద్దును మనము ఎల్ అంటాం. ఎల్ is equals ఎంత? 60. తర్వాత ఇక్కడ F1, F0 and F2 అని మూడు ఎఫ్లో ఉన్నటువంటి పదాలు ఉన్నాయి. ఇందులో F1 అంటే ఏమంటే బాహులకపు తరగతి యొక్క పౌనఃపున్యాన్ని మనము F1 అని అంటాం. బాహులకపు తరగతి పౌనఃపున్యాన్ని మనము F1 అంటాం. F1 విలువ ఎంత ఇక్కడ? 61. F1 is equals to 61. ఇక్కడ కూడా మనం రాసుకోవచ్చు దీన్ని ఎల్ అని ఇక్కడ. తర్వాత F0 అంటే ఒకటి కన్నా ఇది నాట్ అంటే సున్నా, సున్నా ముందు వస్తుంది కదా, కాబట్టి బాహులక తరగతికి ముందు తరగతి యొక్క పౌనఃపున్యాన్ని F0, F0 అంటాం. F0 ఎంత ఇక్కడ? F0 is 52, 52. తర్వాత F2, F2 అంటే ఏమి? ఒకటి తర్వాత వచ్చేది కాబట్టి F1 తర్వాత ఉన్నటువంటి తరగతి అంటే ఈ బాహులక తరగతి తర్వాత ఉన్నటువంటి తరగతి యొక్క పౌనఃపున్యాన్ని F2 అని అంటాము. ఇక్కడ F2 విలువ ఎంత? 38. చూడండి, అన్ని విలువలు వచ్చినాయి. తర్వాత హెచ్, హెచ్ అంటే తరగతి యొక్క పొడవు. తరగతి యొక్క పొడవును ఏ విధంగా కనుక్కుంటాము అంటే ఇక్కడ చూడండి, ఏవైనా రెండు తరగతులు తీసుకోండి, ఆ రెండు తరగతుల దిగువ హద్దుల మధ్య తేడా కానీ ఎగువ హద్దుల మధ్య తేడా కానీ మనము తరగతి యొక్క పొడవు అంటాం. చూడండి, 40 20 మధ్య తేడా 20, 60 40 మధ్య కూడా తేడా 20. ఏ రెండు తరగతులు తీసుకున్నా కూడా ఈ తేడా సమానంగా ఉంటుంది. ఈ సందర్భంలో దీని యొక్క విలువ ఎంత అంటే 20. ఈ విధంగా అన్ని విలువలను మనము పట్టిక నుండి మొదట రాసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విలువలన్నింటినీ కూడా మనము బాహులక సూత్రంలో ప్రతిక్షేపిస్తే మనకు ఈ దత్తాంశం యొక్క బాహులకము ఈజీగా తెలుస్తుంది. చూడండి, బాహులకము is equal to సూత్రాన్ని రాసి విలువలు ప్రతిక్షేపిద్దాం. ఎల్ అంటే ఎంత రాసుకోవాలి? 60 ప్లస్ చూడండి, F1 minus F0. ఒకవేళ ఇక్కడే కూడా మనం కనుక్కోవచ్చు, వాటిని కనుక్కొని డైరెక్ట్గా ఇక్కడ ప్రతిక్షేపణ కూడా చేసుకోవచ్చు. చూద్దాం, ఇక్కడ కూడా చూడండి, F1 minus F0 అంటే F1లో నుంచి F0 అంటే F1కు F0కు మధ్య తేడా 61లో 52 తీసేస్తాం. 61లో 52 పోతే ఎంత? 9. కాబట్టి ఆ 9 అనే విలువ డైరెక్ట్గా ఇక్కడ కూడా రాయవచ్చు. డివైడెడ్ బై చూడండి 2F1, రెండు F1లు ఎంత అవుతుంది? ఒక F1 వచ్చేసి 61, రెండు F1లు అంటే రెండు 61లు, రెండు 61లు అంటే ఎంత? 122. ఇందులో నుంచి ఏం తీసేయాలా? F0 తీసేయాలి, అలాగే F2 కూడా తీసేయాలి. అంటే F0 ఎంత చెప్పండి? F0 52, 52 ఒక 38 ఎంత అవుతుంది? 60, 90 అవుతుంది. చూడండి ఇక్కడ ఇప్పుడు 2 F1లో నుంచి F0 minus F2 రెండు తీసేస్తే 122లో నుంచి F0 F2 రెండు కలిపితే ఎంత? 90. కాబట్టి 90 తీసివేత చేస్తే ఎంత వస్తుంది మనకు? 32. డైరెక్ట్గా ఇక్కడ 32 అని కూడా రాయవచ్చు. దీని విలువంతా కూడా ఇక్కడ 32 ఇంటూ హెచ్ తరగతి యొక్క పొడవు. తరగతి పొడవు ఎంత? 20. ఇక్కడ 20 రాసుకుంటాం. ఇప్పుడు కొట్టివేత చేయడానికి అవకాశం ఉంటే కొట్టివేత చేసి మిగిలిన భాగాన్ని సూక్ష్మీకరణ చేస్తాం. చూడండి, ఇవి రెండు కూడా 4తో భాగించబడతాయి. 4 ఐదులు 4 ఎనిమిదిలు, కాబట్టి ఇంకా ఏం భాగించబడవు. కాబట్టి 60 ప్లస్ 9 ఐదులు 45, 45 బై 8. మరి 45ను 8తో భాగాహారం చేద్దాం. 45ను 8తో భాగాహారం చేస్తే 8 ఐదులు 40, శేషం 5, పాయింట్ పెట్టుకొని 0 దించుకుంటాం. 8 6 48, శేషము 2, పాయింట్ ఉంది కాబట్టి 0 వేసుకుంటాం. 8 2 16, శేషం 4, 0 దించుకుంటే 8 ఐదులు 40, శేషం 0. ఎంత వచ్చింది? 5.625. అంటే 60 ప్లస్ 5.625. ఇది దశాంశ భాగం పక్కన పెట్టేసి పూర్ణ భాగాన్ని కొడదాం. 60కి 5 కొడితే 65. ఇక్కడ దశాంశ భాగాన్ని అదే విధంగానే రాయడం జరుగుతుంది. ఇది ఈ దత్తాంశం యొక్క బాహులకం. మనం చివరగా ఈ బాహులకం విలువకు మనం ఖచ్చితంగా యూనిట్ రాయాలి. చూడండి, 65.625 అనేది ఇక్కడ ఈ రెండింటి మధ్యలో ఉండేది అనమాట. ఈ రెండింటి మధ్యలో ఉండేది ఏది అంటే జీవితకాలం. జీవితకాలం దేంట్లో ఇచ్చారు అంటే గంటలలో ఇచ్చారు కాబట్టి గంటలు అని రాస్తాం. ఇది దత్తాంశం యొక్క బాహులకము. ఈ విధంగా మనం కనుగొన్నట్టయితే మనకు 8కి 8 మార్కులు రావడము జరుగుతుంది. అలాగే ఇది చాలా సులభంగా ఉన్నటువంటి ప్రశ్న, జాగ్రత్తగా ప్రాక్టీసు చేసుకోండి. మరి నెక్స్ట్ వీడియోలో మరొక లెక్కతో కలుద్దాం. అంతవరకు సెలవు. Good bye.